Praise the Lord, hallelujah. యెహెజ్కేలు 36:26 ప్రకారంగా దేవుడు ఈ దినం మన కొరకు ఇచ్చిన నూతన వాగ్దానము, నూతన హృదయము మీకు ఇచ్చేదను. అంటే హృదయాలు ఉంటాయి కానీ అవి నూతనంగా మార్చబడవు. నూతన హృదయాన్ని దేవుడు మనకి ఇవ్వటానికి లేదా ఈరోజు మనం గమనించినప్పుడు పాత హృదయాన్ని తొలగించి, పాత ఆలోచనలు తొలగించి, పాత ఉద్దేశాలు తీసివేసి ఒక నూతనమైనటువంటి హృదయాన్ని నీకు నాకు మనందరికీ దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. నూతన హృదయం ఎప్పుడైతే దేవుడు నీకు ఇస్తాడో నూతన ఆలోచనలు ఉంటాయి, నూతన మాటలు ఉంటాయి, నూతన తలంపులు ఉంటాయి, నూతనంగా కృపను పొందుకుంటా, నూతన వాత్సల్యత నీ మీద నీ కుటుంబం మీద చూపించబడుతుంది. సౌలు పౌలుగా మారడానికి గల కారణం ఏమిటంటే దేవుడు తనకి కఠినమైన హృదయాన్ని తొలగించాడు, అపవిత్రమైన హృదయాన్ని తొలగించాడు, నరహత్య చేస్తున్నటువంటి హృదయాన్ని తీసివేసి ఒక నూతనమైనటువంటి హృదయాన్ని ఇచ్చాడు. అందుకనే అపోస్తులుగా పిలువబడ్డాడు, అనేక పత్రికలను రాయగలిగాడు, అనేక సంఘాలను కట్టగలిగాడు, దర్శించగలిగాడు. ఈరోజు ప్రియులారా, ఒక అపవిత్రమైన హృదయం తొలగిపోవాలంటే అది యేసు వల్లనే సాధ్యం. ఒక అయోగ్యమైన హృదయం యోగ్యంగా మారాలంటే అది ప్రభు వల్లనే సాధ్యం. నీకు ప్రభు ఇవ్వబోతున్నటువంటి యొక్క నూతన హృదయంలో దేవుని వాక్యం ఎల్లవేళలా ఉంచుకోగలిగితే, ఈ వాగ్దానాన్ని బలంగా నమ్మగలిగితే, ఈ దినము ఆ నూతనమైన హృదయంతో నూతన కార్యాలు, బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తావు. అలాగే నీ హృదయము ప్రభు ఎదుటి ఎల్లప్పుడూ హృదయాన్ని కాపాడుకుంటావు, నిన్ను నీవు భద్రపరుచుకుంటావు. దుష్టుడు ముట్టకుండా ప్రభు యొక్క సమ్ముఖంలో ఎల్లప్పుడూ ప్రార్థనాపూర్వకంగా ఉండగలవు. కనుక అలాంటి నూతన హృదయాన్ని ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఆ నూతన హృదయంలో ఆయన నివాసం చేయాలనుకుంటున్నాడు. నూతనంగా నీ ద్వారా అనేకమైన కార్యాలు జరిగించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు 2వ తారీఖు జనవరి మాసంలో ఆ నూతన ఆశీర్వాదాలు నూతనమైన దీవెనలతో నింపాలని, ఆ నూతన హృదయంలో దేవుడే పరిపాలన చేయాలని, దేవుడే యజమానుడిగా, అధికారిగా, నాయకుడిగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. దేవుడి వాగ్దానాన్ని ఈ దినము నీ జీవితంలో నెరవేర్చి నీ భర్తను, నీ భార్య, నీ పిల్లలకి ఇచ్చిన ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉన్నాను. May God bless you. దేవుడు ఈ వాగ్దానం ద్వారా నూతనమైన నీ హృదయంలో ఆయన ఎల్లప్పుడూ నివాసము చేయునుగాక. ఆమేన్. ఆమేన్.